నమస్కారం. ఈ వీడియోలో భాషాభాగములు మరియు విభక్తి ప్రత్యయాలను గురించి నేర్చుకుందాం. ముందుగా భాషాభాగములు. తెలుగు భాషలో ఒక వాక్య నిర్మాణం చేసేటప్పుడు అన్వయం సరిగ్గా కుదరడానికి ఒక్కొక్క పదం ఒక్కొక్క బాధ్యతను నిర్వహిస్తూ ఉంటుంది. కొన్ని పదముల సముదాయమే వాక్యంగా ఏర్పడుతుంది. ఆ పదాలు 5 విధాలుగా వర్గీకరింపబడ్డాయి. వీటినే భాషాభాగాలు అంటారు. ఇవి 1 నామవాచకం, 2 సర్వనామం, 3 విశేషణం, 4 క్రియలు, 5 అవ్యయాలు. ముందుగా నామవాచకం అంటే ఏంటో చూద్దాం. కంటికి కనిపించే వస్తువులు, వ్యక్తులు, ప్రదేశాలు మొదలగు వాని పేర్లను తెలిపే పదాలని నామవాచకాలని అంటారు. వీటిని విశేష్యములు అని కూడా అంటారు. ఉదాహరణ రాముడు, హిమాలయం, పులి, పుస్తకం, విజయవాడ, ఆవు మొదలగునవి. 2 సర్వనామం. నామవాచకమునకు బదులుగా వాడబడే పదాలని సర్వనామాలు అంటారు. సర్వ మొదలైన శబ్దాల సమూహం. ఉదాహరణ నేను, మేము, నీవు, మీరు, అది, ఇది, అవి, ఇవి మొదలగునవి. మూడవది విశేషణం. నామవాచకముల యొక్కయు సర్వనామముల యొక్కయు గుణాలను తెలిపేవి విశేషణాలు. ఉదాహరణ తెల్లని, కమ్మని, తీయని మొదలగునవి. 4 క్రియ. పనిని తెలుపునది క్రియ. ఉదాహరణ వచ్చెను, వెళ్ళెను మొదలగునవి. అవ్యయాలు లింగ, వచన, విభక్తి శూన్యములైన పదాలు. ఉదాహరణ ఆహా, ఓహో మొదలగునవి. ఇక విభక్తి ప్రత్యయాలను గురించి కూడా చూద్దాం. విభక్తి, విభక్తి ప్రత్యయాలు, విగ్రహవాక్యం, సమాస పదం, సమాసం పేరు ఈ విధంగా ఈ టేబుల్లో ఇవ్వడం జరిగింది. ముందుగా ప్రథమ విభక్తి డుమువులు, రాజ్యము అర్ధభాగం, అర్ధరాజ్యం. ఇది ప్రథమ తత్పురుష సమాసం. 2 ద్వితీయ నిన్, నున్, లన్ కూర్చి గురించి. సూక్ష్మమును దర్శించువాడు. సమాసపదం సూక్ష్మదర్శి, ద్వితీయ తత్పురుష. 3 తృతీయ చేతంచేన్ తోడంతోన్, మందారములతో చేసిన మాలిక, మందార మాలిక, తృతీయ తత్పురుష సమాసం. 4 చతుర్థి కొరకున్ కై. విగ్రహవాక్యం బ్రతుకు కొరకు తెరవు. సమాసపదం బ్రతుకు తెరువు, చతుర్థి తత్పురుష సమాసం. 5 పంచమి వలనన్ కంటెన్ పట్టి.
పాము వలన కాటు, పాము కాటు, పంచమి తత్పురుష. షష్ఠి కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ పదముల యొక్క ధ్వనులు, సమాస పదం పదధ్వనులు, షష్ఠి తత్పురుష. చివరిగా సప్తమి అందున్ నన్ విగ్రహవాక్యం బాల్యమందు క్రీడలు, బాల్య క్రీడలు, సప్తమి తత్పురుష సమాసం. ఈ వీడియోలో మనం విభక్తి ప్రత్యయాలతో పాటుగా భాషా భాగాలను కూడా చూసాం కదా. మరొక వీడియోలో వాక్య భేదాలు, వాక్య రకాలను నేర్చుకుందాం. ధన్యవాదములు.